హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఉప్పు చెక్కలకి బియ్యం కేజీ డబ్బాతో కొలుచుకొని 5 కేజీలు బియ్యం పోసుకున్నాము. పండగలు వస్తున్నాయంటే ఆడోళ్ళకు ముందు చెమట్ల కారే పనులు, బొజులు దులుపుకోవడం, అంట్లు కడుక్కోవడం, అరిసెలు చేసుకోవడం, ఆ పలహారాలు అందరికీ పంచిపెట్టడం, ఆడవాళ్ళ పని అంతా ఇదే. ఆ బియ్యాన్ని ఒకటికి 5 సార్లు ట్యాప్ వాటర్తో బాగా కడుక్కోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని 5-6 సార్లు కడిగితే దాంట్లో ఉండే డస్ట్ అంతా పోయి నీట్గా ఉంటాయి. ఎక్కువసేపు నానబెట్టకూడదు ఉప్పు చెక్కల వరకు. ఒక పొడి బట్ట వేసుకొని ఆ పొడి బట్ట పోయిందా ఈ బియ్యం అన్నీ పోసుకేసుకొని బాగా ఆరబెట్టుకోవాలా. పొడి బాగా డ్రై అయిన బియ్యం అయితే బాగా కరకరలాడే ఉప్పు చెక్కలు రెడీ అవుతాయి. రేపు ఉప్పు చెక్కలు వీడియో పెడతాను. మీ విజయ ఆల్రౌండర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.